నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న మాజీ సీఎం Ys Jagan గారు అసెంబ్లీకి హాజరయ్యారు. అలాగే అసెంబ్లీకి హాజరైన తర్వాత కొద్దిసేపటికే అసెంబ్లీ నుంచి వైసీపీ వాళ్ళైతే వాకౌట్ చేయడం జరిగింది. ఆ తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండాలని చెప్పి వైసీపీ నిర్ణయించినట్లు జగన్ గారు తెలిపారు. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఆయన సమావేశమయ్యారు. తాను 30 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటానని జగన్ చెప్పారు. అసెంబ్లీకి వెళ్లకపోయినా ప్రజా సమస్యల కోసం పోరాడతామని చెప్పారు. 2028 జమీలీ ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఇచ్చిన ఇళ్లను వెనక్కి తీసుకుంటే ఊరుకునేది లేదని చెప్పేసి తేల్చి చెప్పారు. ప్రస్తుతం మనం చూసుకుంటే 2028వ సంవత్సరంలోనే ఎన్నికలు వస్తాయి. జమీలీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలు వస్తాయి. ఆ తర్వాత 30 ఏళ్ల పాటు మేము అధికారంలో ఉంటాము. 2028 ఎన్నికల్లో మేము తప్పకుండా గెలుస్తామని చెప్పేసి, కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేయడంలో విఫలమైందని చెప్పేసి ఇప్పటికే ప్రజల్లో ఆగ్రహావేశాలు వచ్చేసాయని చెప్పేసి జగన్ గారు వెల్లడించారు. రాబోయే రోజుల్లో ఎన్నికలు వస్తే కానీ తమ యొక్క పార్టీ తప్పకుండా గెలుస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే 30 ఏళ్ల పాటు మేము రాజకీయాల్లో ఉంటాను, 30 ఏళ్ల పాటు కూడా మేమే అధికారంలో ఉంటామని చెప్పి ఆయన ధీమా వ్యక్తం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.